Smart sound.
నేను 97 వచ్చాను.
ఇందులో ఒకవేళ విజయకు ఇంట్రెస్ట్ చూపించకపోయినా మీ బ్రహ్మకుమారి సోదరి రామేశ్వరి మాట్లాడుతున్నానండి. జూన్ 21 ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా ముందుగా ప్రజానీకానికి అందరికీ కూడా నేను అభినందనలు తెలుపుతూ ఉన్నాను. యోగ భూమిగా ప్రఖ్యాతిగాంచింది. ఇక ప్రపంచ దేశాల్లో యోగాసనాల గురించి కానీ ఇక వేరే సాధనల గురించి కానీ ఎక్కడా కూడా ప్రసక్తి లేదు. యోగ భూమిగా ఉన్నటువంటి మన భారతదేశంలో అనేక రకాల సాధనలు, పూర్వీకులు చెప్పినటువంటి సాధనలన్నీ ఈరోజు అనేక రకాల రూపాలు దాల్చుకున్నాయి. రకరకాల పేర్లతో ఈరోజు ఎన్నో రకాల హఠయోగాలు చేస్తూ ఉన్నారు. కానీ స్త్రీలు, పురుషులు, వృద్ధులు, బాలురు, వికలాంగులు, మానసిక రుగ్మతలు ఉండేవాళ్ళు కూడా సహజంగా ఆచరించడానికి కావలసినటువంటి ఒకే ఒక ఏకైక ప్రపంచానికి ఒకే ఒక యోగము కావాలి. ఆ యోగము కేవలము బ్రహ్మకుమారీలు ప్రజాపిత బ్రహ్మ ద్వారా నేర్పిస్తున్నటువంటి ఈ సహజరాజయోగం ఒకటే ఏకైక తరుణోపాయమని 100కి 100% మేము నిశ్చయంగా తెలియచేస్తాము. రాజయోగ మెడిటేషన్ సెంటర్లలో అన్ని చోట్ల కూడా జూన్ 21 నుండి జూన్ 25 వరకు అనగా 5 రోజుల పాటు ఉదయం 8 గంటల నుంచి 9 గంటలు, సాయంకాలం 6 నుంచి 8 గంటల వరకు విశేషంగా ప్రాచీన రాజయోగంతో పాటు అనేక రకాల హఠయోగాలపైన, క్రియాయోగాలపైన అవగాహన కల్పిస్తూ ఆబాల గోపాలానికి కూడా వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళకి, గృహిణులకు, చదువుకునేటువంటి పిల్లలకి అందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఈ 5 రోజులు ఉచిత శిక్షణా తరగతుల్ని నిర్వహిస్తున్నాము. మీ మీడియా వారు ఈ సందేశాన్ని ప్రజానీకానికి అందించి వాళ్ళందరినీ నయా పైసా ఖర్చు లేకుండా శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యాన్ని పొందేటువంటి జీవన విధానాన్ని స్వీకరించవలసిందిగా మేము కోరుతూ ఉన్నాం.